తల్లి తన బిడ్డకు ప్రేమను పంచడంతో పాటు మొదలవుతుంది మనిషి జీవితం. భగవంతుడు ఆ తల్లికి ఇచ్చేటటువంటి ప్రేమ, ఆ ప్రేమని బిడ్డకిస్తుంది తల్లి. ఆ ప్రేమని పొందడం మనిషి అదృష్టం. అలాగే ప్రేమని పంచడం కూడా మనిషి అలవర్చుకుంటే అతని జీవితం చాలా బాగుంటుంది. ప్రేమను పంచడంలో ఉన్నటువంటి ఆనందం, తృప్తి ఇవన్నీ కూడా మనిషిని ఎక్కడికో తీసుకెళ్తాయి. దాని గురించి మనిషి ఎప్పుడూ శ్రద్ధ పెట్టడు. ఎదరవాళ్ళు నన్ను ప్రేమించడం లేదు, గుర్తించటం లేదు అని బాధపడడంతో టైం జీవితకాలం పూర్తి చేసేస్తాడు. ప్రేమను పంచండి. పంచనుండేటప్పుడు ఉండేటటువంటి ఆనందం, తృప్తి మనిషికి ఎంతో ఉంటుంది. అదే ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా. ప్రేమను పంచండి, దానివల్ల చాలా లాభాలు మనిషికి జీవితంలో వస్తాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా దాంతోపాటే వస్తాయి. భగవంతుడు మనకు చెప్పింది అదే, ప్రేమను పంచండి. తల్లి మనకు పంచి ఇచ్చిన ప్రేమని ఇతరులకు పంచుతాం. నమస్కారం.